ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవ్ రెడ్డి భవనంలో బాబు రాజేంద్ర ప్రసాద్ అరవై ఒకటో వర్ధంతిని పురస్కరించుకుని జిల్లా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారతీయ రాజకీయ నాయకునిగా భారత జాతీయ కాంగ్రెస్లో భారత స్వాతంత్రోద్యమ కాలంలో చేరాడని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు కార్పొరేటర్లు మలీది వెంకటేశ్వరరావు, దుద్దుకూరి వెంకటేశ్వర్లు, లకావత్ సైదులు నాయక్, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎర్రం బాలగంగాధర్ తిలక్, దిరిసాల వెంకటేశ్వరరావు, భూక్యా బాలాజీ నాయక్, మాజీ కౌన్సిలర్ పాలకుర్తి నాగేశ్వరరావు, జిల్లా ఓబీసీ సెల్ ఉపాధ్యక్షులు గజ్జల్లి వెంకన్న పాల్గొన్నారు.
ఈరోజు భారత తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అరవై ఒకటవ వర్ధంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కూడా ఈరోజు ఘన నివాళి అర్పించడం జరిగింది. దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు, అలాగే ఉపాధ్యాయ లోకానికి ఆదర్శప్రాయుడుగా వాళ్ళందరికీ మార్గదర్శకుడుగా ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు, మరి ఈరోజు ఆయన ఏదైతే ఆయన మొదటి రాష్ట్రపతిగా ఉండటం వలన, ఆదర్శప్రాయుడిగా ఉండటం వలన ఆయన పుట్టినరోజుని అంటే ఆయన జయంతిని మాత్రము దేశం మొత్తం మీద కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకొని ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందులో అందరూ కూడా నేటి తరం కూడా ఉపాధ్యాయ లోకం అంతా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఆదర్శంగా తీసుకొని వారి బాటలో నడిచి ఉపాధ్యాయులు భవిష్యత్తు తరాలని తీర్చిదిద్దే దాంట్లో పిల్లలందరినీ కూడా మరి తీర్చిదిద్దుతారు. కాబట్టి ఆయనలాగనే దేశానికి ఉపయోగపడేటటువంటి మంచి మెసేజ్ని పిల్లలకి నేర్పాలని ఈ రోజు దేశం మొత్తం మీద కూడా ఎవరైతే పెద్ద ఎత్తున ఇక్కడ గంజాయి లాంటి స్మగ్లింగ్లో కూడా విద్యార్థులే ప్రముఖ పాత్ర పోషిస్తున్నారని చెప్తా ఉన్నారు. అలాంటి వాటిల్లో పాల్గొనకుండా వాళ్ళని విద్యతో పాటు విద్యా బుద్ధులు కూడా నేర్పించి పిల్లలందరినీ ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దాలని నేటి ఉపాధ్యాయ లోకానికి ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ని అందరూ ఆచరించాలని కోరుకుంటున్నారు.